శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవ్యై నమః. వివాహ విషయంలో వధూవరుల జాతకాల పరిశీలన ఏ విధంగా చేయాలి? చాలామంది పంచాంగంలో ఇచ్చినటువంటి గురమేళన చక్ర చూసి 36 పాయింట్లకి కనీసం 18 వస్తే వివాహం చేయొచ్చు, 18 దాటిన తర్వాత ఎంత వచ్చినా పర్వాలేదు, 18 కన్నా తక్కువైతే వివాహానికి అనుకూలం కాదు, ఫలానా నక్షత్రానికి ఈ కొన్ని నక్షత్రాలు మాత్రమే నప్పుతాయి, మిగిలినవి నప్పవు అని చెప్పి అదొకటి ట్రెండింగ్లో ఉంది. మరి ఏమిటి చూడాలి అందులో? వీళ్ళిద్దరికీ నప్పుతుందా లేదా అని జాతక పరిశీలన చేయవలసి వచ్చినప్పుడు ఇటు పాప తాలూకుది కానీ అటు కుర్రాడు తాలూకుది కానీ పుట్టిన తేదీ, సమయం ఇది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. శిశువు జన్మించిన తర్వాత చూసే జాతకాన్ని ఏ విధంగా అయితే చూస్తామో అలాగే వివాహ విషయంలో కూడా చాలామంది చూస్తున్నారు, కానీ అలా చూడకూడదు. వ్యక్తిగత జీవితం అటు పెళ్లి కుమార్తెదైనా పెళ్లి కుమారుడిదైనా సరే వ్యక్తిగత జాతకం ఎప్పుడు కూడా పరిగణలో తీసుకోకూడదని. అంతే తప్పించి కుర్రాడిత జాతకంలో అష్టమంలో అతనున్నాడు, నవమంలో ఇతనున్నాడు అని చెప్పి ఇన్ని లెక్కలు వేసి ఫలానా దోషం ఉంది, ఫలానా దోషం ఉంది అని చెప్పి చెప్పడం అది సమంజసం కాదు. నక్షత్ర అధిపతులు, ప్రతి నక్షత్రానికి ఒక అధిపతి ఉంటాడు, వాళ్ళిద్దరే అనుకూలమా కాదా? రాస్యాధిపతులు, ప్రతి రాశికి ఒక అధిపతి ఉంటాడు, వాళ్ళు అనుకూలమా కాదా? లగ్నాధిపతులు, సప్తమాధిపతుల బలం, అష్టమాధిపతుల బలం, ఇవి 12 భావాల్లోని వివాహ విషయం పరిశీలన చెయ్యాలంటే ఈ 5 మాత్రమే పరిగణలో తీసుకోవాలి. నక్షత్రాధిపతి, రాస్యాధిపతి, లగ్నాధిపతి, సప్తమాధిపతి, అష్టమాధిపత్యం. ఈ అధిపతులు శత్రువులయ్యారా, మిత్రులయ్యారా, నైసర్గిక సములయ్యారా అని ఇలా 12 రకాలుగా విభజించడం జరిగినది. నిన్న వీడియోలో చెప్పుకున్నాం ప్రపంచ రాజకీయాలు జాతక చక్రం అనే విషయంలో. అవే ప్లానెట్స్ని తీసుకొచ్చి దాంపత్య విషయంలో వీళ్ళిద్దరికి అనుకూలంగా ఉంటుందా ప్రతికూలంగా ఉంటుందా అని చెప్పి చెప్పడానికి అదే పద్ధతి ఇక్కడ వాడారు. 12 రకాలు వాడారు దీంట్లో. ఒక్క జాతక చక్రం చూడగానే వీళ్ళిద్దరికి శత్రువులు అవుతారు అని చెప్పి నిర్ణయం చేసేయడానికి కుదరదు. రాశ్యాధిపతులు శత్రువులు అవుతారు అని చెప్పి నిర్ణయం చేసేయడానికి కుదరదు.
ఇక్కడ ఒక విషయం మీకు చెప్తాను. 36 పాయింట్లకి గుణమేళ చక్రం ఇచ్చి 18 పాయింట్లు వస్తే చేసుకోవచ్చు అని చెప్పేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో 18 వచ్చాయి కాబట్టి చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. కానీ 18 పోయాయి కాబట్టి చేసుకోకూడదని చెప్పాలి కదా. అంటే సంగోరు బలం లేదు అంటే దేనికి సిద్ధాంత గ్రంథాలు మొగ్గు చూపెట్టాయి? ఏదో ఒక కారణం చెప్పి వివాహం చెయ్యడానికే మొగ్గు చూపెట్టాయి. కానీ సంగోరు పోయాయి, 18 పాయింట్లు పోయాయి, 18 మిగిలాయి అంచేత చెయ్యకూడదు అని చెప్పి చెప్పలేదే ఎక్కడా కూడా. అంచేత వివాహ విషయంలో ఎంత అవకాశం ఉంటే అంతా కూడా మేజర్గా ఉండేటటువంటి పాయింట్లు మనం పరిగణలో తీసుకోవాలి తప్ప ప్రతిదీ భూతద్దంలో పెట్టి వాళ్ళని భయపెట్టి ఈ సంబంధం చేస్తే అలా అయిపోతుంది, ఈ సంబంధం చేస్తే ఎలా అయిపోతుంది అని చెప్పి వ్యక్తిగత జాతకాలు పట్టుకొని మనం ముందుకు ఎప్పుడు కూడా తీసుకుని వెళ్ళకూడదు. ఉభయ జాతకాలు మీరు పరిశీలన చేసేటప్పుడు నక్షత్రాలను పట్టుకొని మీరు కూర్చోకండి. ఉభయల తాలూకు పుట్టిన తారీఖు, టైము ఖచ్చితత్వంగా మనం ఇచ్చి వీళ్ళిద్దరికీ నప్పుతుందా నప్పదా అనేటువంటి విషయాన్ని సిద్ధాంతిక ద్వారా తెలుసుకొని చక్రం నిర్ణయం చేసి అప్పుడు మాత్రమే మీరు ఫైనల్ ఎస్ఆర్ నో చెప్పాలి తప్ప ఇలా పంచాంగంలో చూడగానే నక్షత్రాలు మా పంతులు గారు మా పుస్తకంలో రాయలేదండి అని చెప్పి రిజెక్ట్ చేస్తామని చెప్పి ఎప్పుడు కూడా మనం చెప్పకూడదు. ఒకవేళ రెండు అశ్విని నక్షత్రాలు వచ్చే సంబంధం ఒక అశ్విని నప్పలేదు కాబట్టి రెండో అశ్విని కూడా నప్పదు అని చెప్పి చెప్పే రెండు పద్ధతి తప్పు. ఎందుకంటే ఒక అశ్విని నప్పకపోవచ్చు, అదే సైమిల్టేనియస్గా ఇంకో అశ్విని ఆ జాతక రీత్యా ఆ జాతకంలో ఉండే ప్లానెట్ పొజిషన్ రీత్యా అది నప్పిండొచ్చు కదా. ఇలా కొంతమంది మంచి మంచి సంబంధాలను కూడా వదులుకుంటున్నారు. అంచేత జాతకం చెప్పేటప్పుడు సరి అయిన అవగాహన తెలుసుకొని ఎక్కడికి వెళితే సరైన సమాచారం మన దగ్గర ఉంటుందో అది మీ అంతటా మీరు పరిశీలన చేసి ఒకటికి 10 మంది అడిగి జాగ్రత్తగా మీరు నిర్ణయం చేసుకోవాలి. అంతే తప్పించి ఈ నక్షత్రానికి మా పుస్తకంలో పంతులు గారు ఈ 15 నక్షత్రాల్లోని 5 నక్షత్రాలే రాశారండి, మిగతా నప్పమన్నారండి అని ఎక్కడా కూడా ఏ శాస్త్రంలోని ఏ సిద్ధాంత గ్రంథాలను కూడా చెప్పలేదు. బాబు తాలూకు పుట్టిన తారీఖు టైము, పాప తాలూకు పుట్టిన తారీఖు టైము తీసుకొని ఓ మంచి సిద్ధాంత గారిని మీరు వెళ్ళి పరిశీలించమని చెప్పండి. సరైన నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళవలసిందిగా అందరినీ కోరుతున్నాం. నమస్కారం.